Mangalagiri నియోజకవర్గ జన సైనికులకి అందరికీ నమస్కారం. మరలా మనకి ఒక పండగ వాతావరణం లాంటి సభ్యత్వ నమోదు కార్యక్రమం మొదలైంది ఈ రోజు నుంచే. దేనికంటే ఈరోజు అంటే 18వ తారీఖు నుంచి 28వ తారీఖు దాకా సభ్యత్వ నమోదు, క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమం ఆంధ్ర రాష్ట్రం అంతా మన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు నుంచి స్టార్ట్ చేశారు. ఎందుకు ఈ సభ్యత్వం దాదాపు మన మంగళగిరిలో మొట్టమొదట మోడల్ ప్రాజెక్టుగా పెట్టి ఆ రోజున పెట్టినప్పుడు దాదాపు ఆ రోజు కూడా 1000 పైకి అయినాయి. అలాగే రెండోసారి కూడా 3000 పైన అయినాయి. మొన్న లాస్ట్ టైం అయితే మన గుంటూరు జిల్లాలోనే మనం మంగళగిరి చాలా టాప్గా నిలిచాం. 6600 చిల్లర సభ్యత్వాలు వచ్చాయి. ఈసారి దేనికంటే మొన్న ఎలక్షన్స్లో లోకేష్ గారి గెలుపుకు మనం ఎంత ఉపయోగపడ్డాం, మనం ఎంత భారీ మెజార్టీ తెచ్చాం అనేది మనందరికీ తెలుసు. మనం ఎంత కష్టపడ్డాం, దాదాపు 90,000 పైచిలుకు మెజార్టీ ఈ రోజున లోకేష్ గారికి మనం ఇచ్చాం. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మనం దాదాపు ఈసారి 20,000 పైచిలుకు మనం సభ్యత్వాలు నమోదు చేసే దిశగా ఈరోజు ప్రయాణిస్తాం. ఎందుకంటే సభ్యత్వం అంటే ఒక బాధ్యత అయిన జన సైనికులు మనం గుర్తించినట్లు వాళ్ళందరినీ మనం గుర్తించి దాదాపు మన వాలంటీర్స్ అంతా కూడా దాన్ని కృషి చేయాలి. ఎందుకంటే ఈ రోజున మనం అధికారంలో, మన అధ్యక్షుడు మన JanaSenaParty అధికారంలో భాగస్వామ్యం ఉన్నాం. ఈ రోజున దాదాపు 10 సంవత్సరాల కష్టానికి ఫలితం ఈ రోజున మన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు మనందరినీ కూడా ఒక ఉన్నత స్థానంలో నిలబెట్టిన పరిస్థితి ఈ రోజున. దీని అందరినీ మనం గుర్తించి మనం ఏదైతే క్షేత్రస్థాయిలో మనం బలోపేతం పడేదానికి మనం దిశగా మనం చేస్తామో దానికి ఈ యొక్క సభ్యత్వం చాలా బలపడతా ఉంది. ఎందుకంటే రేపు రాబోయే రోజుల్లో మన అధ్యక్షులు పంచాయతీరాజ్ మినిస్టర్గా, అలాగే ఎన్విరాన్మెంట్, రూరల్ వాటర్ సప్లై ఇవన్నీ మంచి కీలకమైన తీసుకున్నారు. దేనికంటే మన జన సైనికుల కోసం ఇవన్నీ కూడా దాన్ని దృష్టిలో పెట్టుకొని దేనికి రేపు పంచాయతీలో చిన్న చిన్న కాంట్రాక్ట్స్ కానీ ఏదైనా సరే ఒక నిజాయితీగా మనం ఎదుగుతానికి మన JanaSenaParty మన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఈరోజు చేస్తున్న ప్రయత్నం నిజం మనం అంతా కూడా హర్షించాలి. దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా కలిసికట్టుగా నాతో పాటు మీ అందరూ కూడా ఈ సభ్యత్వంలో పాల్గొనండి. దాన్ని విజయవంతం చేసి మనం ఈసారి ఆంధ్రప్రదేశ్లోనే, మనం పోయినసారి గుంటూరు జిల్లాలో మొదటి స్థానం వచ్చాం. ఈసారి ఆంధ్రప్రదేశ్లోనే మనం మొదటి 175 స్థానాల్లో మన మంగళగిరి మొదటి స్థానంలో ఉండాలని చెప్పి దాదాపు 20,000 పైచిలుకు మనం చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకున్నాం. ఎందుకంటే వారికి తగిన భరోసా ఏదైతే 5 లక్షల రూపాయలు ఆ రోజు వాళ్ళ కుటుంబంలో ఇబ్బంది అయితే 5 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ కార్యక్రమం కానీ ఇవన్నీ మనం ప్రజల్లోకి తీసుకెళ్తాం. ఎందుకంటే ఈ రోజున మన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ వైపు, మన JanaSenaParty వైపు ప్రజలంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఒక నిజాయితీ అయిన పాలన ఈ రోజున వచ్చింది అని చెప్పి దానికోసం మనం చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.